పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదంటారు. అట్లనే పండిత పుత్ర పరమశుంఠ అంటారు. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఓరుగల్లు కిరీటం మన నెత్తిలో పెట్టుకొని పోతున్నప్పుడు మన ముందు మహామహులు ఉన్నారు, వెనుకటి తరం వాళ్ళు. మనం వారినే తలుచుకుంటుంటాం. దాశరథి సోదరులు, కాళోజీ సోదరులు, అటుపక్కన వెళ్తే బమ్మెర పోతనమాత్యులు, పాల్కురికి సోమనాథులు. ఇంకా పోరు అంటే రుద్రమ వారసులం మనం. అట్లాంటి ఒక విమెన్ పవర్ను మొట్టమొదలు చూపించిన జాగా ఇది. రాజ్య ధిక్కారాన్ని మొట్టమొదలు చూపించిన జాగా ఇది. సర్వజ్ఞ సింగ భూపాలుడు వస్తే నా భాగవతాన్ని నీకు ఇవ్వను పో అని ఎదిరించిన నేల ఇది. కర్షక కవి అయిన మొట్టమొదటి వ్యక్తి కూడా బొమ్మెర పోతనమాత్యులు. వ్యవసాయం చేసుకుంటూ కూడా కవిత్వం రాయొచ్చు అని చూపించిన వ్యక్తి. అప్పుడు మనం ఏం రాయాలన్నా భయం అవుతుంటది అనమాట. అంటే పిల్లలు బాగా చదువుకోకుంటే మీ నాన్న పెద్ద డాక్టర్, ఇప్పుడు ఈయనకి వాళ్ళ నాన్న డాక్టర్ అయినందువల్ల డాక్టర్ అవ్వాల్సి వచ్చింది కదా. అట్లా మనకు మన ఓరుగల్లు పేరుతో ఆ లేబుల్ పెట్టుకొని ఆ ఐడెంటిటీ కార్డుతోనే వెళ్తాం ఎక్కడికైనా సాహిత్యం అన్నప్పుడు. ఆ ఐడెంటిటీ కార్డు పెట్టుకొని ఉన్నప్పుడు ఆ స్థాయికి తగ్గకుండా కనీసం మన ముందు తరాల వాళ్ళకి చెడ్డ పేరు తేకుండా రాయాల్సిన బాధ్యత ఉంటది. అందుకే ఓరుగల్లు నుంచి బాధ్యత లేని రచనలు రావు. మీరు చాలా మటుకు చూడండి, ఉబుసుపోక సాహిత్యం తెలంగాణలో ఉండదు. మన కడుపు కాలే సాహిత్యం, కడుపు కాలినప్పుడు, కడుపులో మండినప్పుడు వచ్చే సాహిత్యమే తప్ప కడుపు నిండిన సాహిత్యం కాదు ఎప్పుడు కూడా. ఇక రెండో విషయం, అదొక పాయింట్ అయితే, మామూలుగా సామాన్య ప్రజలు ఒక మూడు వర్గాల వాళ్ళని విపరీతంగా ద్వేషిస్తారు. అంటే వాళ్ళలో మంచి వాళ్ళు కూడా ఉంటారు, కానీ మూడు వర్గాల వారిని విపరీతంగా ద్వేషిస్తారు. ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ విద్యా సంస్థలు, బ్యాంకర్స్. ఈ ద్వేషించే సమాజంలో నేను పనిచేయాల్సి వచ్చింది 38 ఏళ్ళు. చాలా ఎర్లీగా చేరాను నేను.
మీరు పోలీసులను మర్చిపోయింది.
పోలీసులు కూడా, సారీ, పోలీసులు కూడా. ఈ వీళ్ళని కారణం లేకుండానే మనం శత్రువులుగా భావిస్తాం అనమాట. అంటే వాళ్ళలో ఎక్కువ మంది అట్లా శత్రువులుగా ఉండాల్సిన దానికి అర్హతలే ఉంటారు కాబట్టి నేను అట్లా కూడా సాహిత్యానికి అనుకూలమైన వాతావరణంలో లేను. నేను పొద్దున్న లేస్తే లోన్లు రికవరీకి వెళ్ళి ఒక గుడిసె ముందర నిలబడి మాట్లాడినప్పుడు నేను ఆ బ్యాంకు ప్రతినిధిగానే మాట్లాడతాను.
ఆ ప్రతినిధిగా మాట్లాడే సందర్భంలో నేను అందులో లోతు చూడడానికి మాత్రం నేను చాలా ప్రయత్నించాను. ఇది చాలా క్లిష్టమైన, కష్టమైన సందర్భం. మీ వృత్తి ఒకటి, మీ ప్రవృత్తి ఒకటి అయినప్పుడు ఈ సంఘర్షణ నేను చాలాసార్లు అనుభవించాను. ఒక బ్యాంకుకు ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయికి ఒక మంచి కాలేజీలో సీట్ వస్తుంది. ఆ సీట్ వచ్చినప్పుడు ఆమెకి ఎడ్యుకేషన్ లోన్ కావాలంటే తండ్రి క్యాబిన్లోకి వచ్చి చెప్తాడు, మీరు రాదని చెప్పండి లోన్ అని. ఆ సంఘర్ష అది ఎట్లా ఉంటది, ఆయన బాధ. ఇప్పుడు ఈ పిల్ల చదువుకుంటే నేను ఈ డబ్బులు పెట్టాలి, బోలెడు డబ్బులు అవుతాయి, ఇవన్నీ కట్టాలి, మళ్ళీ రేపు పొద్దున ఈ పిల్లకు పెళ్లి చేసేటప్పుడు ఎవరైనా మా పిల్లని ఇంత బాగా చదివించానని ఉత్తగా చేసుకుంటారా, ఈమెమో బాగా ఎగురుతుంది, మీరు రాదని చెప్పండి మేడం అంటారు. అన్నప్పుడు నేను ఏమి అక్కడ వృత్తి ధర్మం ఏం చేయాలి, రాయడం ఏం రాయాలి. రచయితలు కూడా ప్రతి 20 ఏళ్లకో ప్రతి 25 ఏళ్లకో ఒక తరం మారినప్పుడు యుగ ధర్మం మారుతూ ఉంటది, కాలధర్మం మారుతూ ఉంటది. మనం ఒక సందర్భంలో చాలా విప్లవాలు రాసాము, యువత ఇట్లా ఉండాలి, యువత అట్లా ఉండాలి అని రాసిన కథలన్నీ మనం చదివాము. అవి చదివే మనం కవిత్వం వైపో లేకుంటే సాహిత్యం వైపో మనం వెళ్ళినాం. కానీ ఇవాళ చూస్తే నేను పుట్టినప్పటి నుంచి పల్లెటూరులోనే ఉన్నా. నేను బ్యాంకులో సీనియర్ మేనేజర్గా పనిచేసినప్పుడు కూడా మా పల్లెటూరులోనే ఉన్నా నేను. నాకు ఊరంటే అంత ఇష్టం. మా అమ్మను వదిలి నేను మా అమ్మని తీసుకొచ్చి సిటీలో పెట్టడమో, మా అత్తగారిని తీసుకొచ్చి సిటీలో పెట్టడం నా కొరకు నేను చేయలేదు. నేను ఆ కష్టం ఏదో నేనే పడ్డాను. ఒక్క నిజామాబాద్లో చేసినప్పుడు తప్ప మిత్రులారా, నేను ఎప్పుడు కూడా మా సొంత ఊర్లోనే ఉన్నా. నేను పుట్టడమే హైదరాబాద్లో పుట్టాను, కానీ చదువుకున్నది, ఉన్నది, ఇప్పుడు ఉంటున్నది, ఇప్పుడు కొత్తగా వ్యవసాయం కూడా చేస్తున్నాను. అయితే ఇవాళ పల్లెటూళ్ళల్లో పిల్లలు ఎట్లా ఉన్నారంటే, ఒక ఐదారుగురు యువకులు మా ఇంటి చుట్టుపక్కల పిల్లలు అందరూ ఉంటారు. తల్లిదండ్రులకు చదివించాలని బాగా తపన ఉంటది. వాళ్ళకు ఆ బ్యాక్గ్రౌండ్ ఉండదు. వాళ్ళు కూలి పని, పొలం పనికి పోకుంటే వాళ్ళకు గడవదు. అటువంటి బీద కుటుంబాలు. కానీ పిల్లల్ని మటుకు సోఫిస్టికేషన్ కొరకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరుస్తారు. ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకు ఇష్టం. మనం అంటే వీటిని నమ్మలేని వ్యవస్థ వచ్చిందా అంటే, మరి ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న ఉపాధ్యాయులు ఎక్కువ క్వాలిఫైడ్, ఎక్కువ విద్యార్హతలు, ఎక్కువ కమిటెడ్ ఉంటారు. పిల్లల్ని చూస్తే వాళ్ళకు ఉత్సాహం వచ్చి చదువు చెప్తారు. కానీ ఇది ఏం కాన్ఫ్లిక్టో కానీ అందరూ అట్లా పంపిస్తారు. అయితే వాళ్ళల్లో 100 మంది పిల్లలుంటే కేవలం ఒక 5గురు 10 మంది మటుకే ఈ పోటీ ప్రపంచంలో తట్టుకునే అంత చదువు వస్తుంది. మిగిలిన వాళ్ళు 10th class ఇంటర్మీడియట్తో ఆగిపోతున్నారు. వాళ్లకు కుల వృత్తి రావట్లేదు, పని చేయడానికి డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. వాళ్ళు ఏ పనికి కాకుండా ఒక ఫోన్ పట్టుకొని అరే చిచ్చా అరే మామ అనుకుంటూ ఒక బ్యాచ్ అవుతున్నారు. స్త్రీలు విపరీతంగా వ్యవసాయ పనులు చేసి ఇవాళ వ్యవసాయం నడుస్తుంది పల్లెటూళ్ళల్లో అంటే స్త్రీల వల్ల. పురుషులు కూడా వాళ్ళని ఏంటంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇవి అవి అయి వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొంత వచ్చాక ఇంకేం సంపాదించుకుంటున్నావు కదా పో, నీ కొడుకు ఫీజు నువ్వే కట్టు, నీ కొడుకు బండి కావాలంటే నువ్వే కొను అని స్త్రీల మీద విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారు. వాళ్ళు ఇన్ అదర్ సెన్స్ వేరే ఎంజాయ్ చేస్తున్నారు. నేను చెప్తున్నది నా కళ్ళ ముందు నేను ఇన్నేళ్లుగా చూస్తున్నది. ఈ స్త్రీలను కొంతమంది అబ్బాయిలు తల్లులను కొడుతున్నారు డబ్బుల కొరకు, తల్లులు కూడబెట్టుకున్న డబ్బులు కొడుతున్నారు. మరి వాళ్లకు ఒక 40 ఏళ్ల కింద మన సమకాలికులైన యువకులు ఆ టైంలో ఎంత ఒత్తిడి ఎదుర్కొన్నారు, సమాజం పట్ల ఎంత నిబద్ధతగా ఉన్నారు, ఎందుకు అడవుల్లోకి పోయారు, ఎందుకు ఒక వామపక్ష భావజాలం ఎన్నుకున్నారు, సమాజం మీద ప్రేమ లేదు, ఇప్పుడు తోటి మనిషి పట్ల మానవత్వం లేదు. తల్లి కూడా మనిషే, ముందు ఇంటి నుంచి మొదలు పెట్టండి. ఈయన ఎందుకు మనకు సంపాదించి తేవాలి, ఎందుకు వంట చేయాలి, ఎందుకు డబ్బులు కూడా ఇవ్వాలి, ఎందుకు ఫోన్ కొనియాలి, ఎందుకు బండి కొనేకుంటే అమ్మని కొట్టాలి అనేది లేదు. నలుగురు ఐదుగురు యువకులు కలిసి పోనీ వ్యవసాయం చేసే వాళ్ళు ఊర్లో ఎవరు ఉండట్లేరు, వ్యవసాయం పనులు మోటైపోయినాయి. ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక ల్యాండ్ తీసుకొని దాన్ని ఏదైనా చేద్దాం. యువకులలో ఎలాంటి ఉత్పత్తి పట్ల ఇంట్రెస్ట్ లేదు. ఒక పక్క ప్రభుత్వాలు ఎటు చేస్తున్నాయి, ఉత్పత్తి పట్ల ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. అయితే ఈ బిట్వీన్ the లైన్సే మనం చూస్తున్నాం కానీ బియాండ్ the lines చూడాల్సిన అవసరం వస్తుంది. మనం ఒకప్పుడు సమాజంలో మలుపు తిప్పినవి, ఆలోచింపజేసినవి, మార్పు తెప్పించిన కథలు ఏవైతే ఉన్నాయో అవే ఇప్పటికీ నిలబడి ఉన్నాయి. ఇవాళ ఈ నాలుగు రోడ్ల కూడల్లో కథకులు గాని, కవులు గాని, రచయితలు గాని ఇవాళ తీసుకోవాల్సిన సబ్జెక్ట్స్ చాలా ఉన్నాయి. మనం అవే సబ్జెక్ట్స్ మళ్ళీ మళ్ళీ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ నిజానికి రియల్ ఎస్టేట్ ఉంది, పిల్లల అమెరికా చదువులు ఉన్నాయి, వలస జీవితాలు ఉన్నాయి. ఇంటింటికి పల్లెటూళ్ళలో ఒక్కళ్ళు ఇద్దరు వృద్ధ జంట లేదా వృద్ధులు ఉంటున్నారు. మనం ఎంత గవర్నమెంట్ ని తిట్టినా ఆ గవర్నమెంట్ ఇచ్చే పెన్షను, ఆ ఇన్ని బియ్యం, వాటితోటే బతుకుతూ ఆ గుడిసెల్లో ఊర్లోనో వండుకుంటూ ఉన్న స్త్రీలు ఎంతో మంది ఉన్నారు, లేదా సింగిల్ పురుషులు కూడా ఉన్నారు.
దీనికి మూలం ఎక్కడి నుంచి వస్తుంది, కారణం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, సరే మనం 60 దాటుతున్నాము లేక దాటిన వ్యక్తులం అయితే అయిండొచ్చు, కానీ రేపటి తరానికి మనం ఏం చెప్పాలి, లేకుంటే యువకులకు కొత్త రకంగా చెప్పాలి, మళ్ళీ కొత్త తరం రచయితలు రావాలంటే ఒక తరాన్ని మొత్తం మనం పుస్తకాలు చదవకుండా ఒక తరాన్ని పాడు చేసుకున్నాం, మనమే పాడు చేసుకున్నాం ర్యాంకులు వీటి వేటలో. మన పిల్లలు ఎవరు మన పుస్తకాలుగా చదవరు, ఏ పుస్తకాలు చదవరు మెజారిటీ పిల్లలు. మన మనవలు మనవరాళ్ల వరకు ఇంకా అసలు అతిగతి లేదు. ఏ సాహిత్యం ఎవరిని మార్చి ఎటు పక్కన మళ్ళుస్తుంది అనేది ఒక ప్రధాన సమస్య ఇవాళ. అందుకని ఇవాళ మనం ఏ మాధ్యమం వీలైతే ఆ మాధ్యమంలోకి వెళ్ళిపోయి దానికి కొంచెం హ్యూమర్ అయినా కలిపి, దానికి కొంచెం రూమర్ అయినా చేర్చి, దానికి కొంచెం గ్రామర్ అయినా చెప్పి మనం ముందు చదివింపజేసేలాగా చేయాలి. మీరు ఒక సబ్బు బాగుంటుంది తయారు చేస్తాం, వాడు తయారు చేసిన వాడు చెప్తాడు ఈ సబ్బు జలపాతం కింద స్నానం చేసిన అనుభూతి వస్తుంది, మల్లెపూల వాసన వస్తుంది, రోజా పూలు వస్తుంది, దీని రంగు గులాబీ రంగు, ఆ సబ్బే అంత బాగుంటే ఎవ్రీ ఇయర్ ఒక కొత్త ప్రోడక్ట్ ఎందుకు తీస్తాడు? ఆ సబ్బే క్లిక్ కావాలి కదా. హేమమాలిని పెట్టుకున్న సబ్బే ఇప్పటికీ. దాంట్లో ఏంటంటే కొత్తదనం కోసం ఎట్లా మార్చి తయారు చేసిన వాడు ఎట్లా అయితే అమ్ముతున్నాడో ఇవాళ రచయితల దగ్గర అలాంటి పరిస్థితి వచ్చింది. మనం తయారు చేసిన రచన నిజంగానే మనకు బాగా అనిపించి 4 సార్లు ఆయన చెప్పినట్టు మనం చదువుకొని మన చుట్టూ ఉన్న ఇలాంటి విజ్ఞులు, ప్రాజ్ఞులు, తోటి రచయితలు చదివితే అంతే అని మురిసిపోయే వాళ్ళు రచయితలు. వాళ్ళకేమి డబ్బులు. ఆ రకంగా చూస్తే ఇవాళ రచన చేయడం అనేది లూక్రేటివ్ కాదు, అదొక కాస్ట్లీ హాబీ. మీ టైమును, మీ టాలెంట్ను, మీ పరిశీలనను వెచ్చించి రాయాల్సిన విషయమే. దాంట్లో ఏం ఆకర్షణ ఉంది? ఎందుకు రాస్తున్నాం? సగం రాస్తున్నాం అంటేనే సమాజం పట్ల పేరెంటల్ అఫెక్షన్ ఉన్నట్టు. ఎవరైనా ఒక కవిత రాసినా, ఒక కథ రాసినా, ఒక వ్యాసం రాసినా ఈ సమాజం పట్ల తల్లిదండ్రులుగా మనం బాధ్యత వహిస్తున్నట్టు. ఒకప్పుడు స్కూళ్ళల్లో కానీ ఇండ్లల్లో కానీ తల్లిదండ్రులు బట్టలు కుట్టించేవాళ్ళు, భోజనం పెట్టేవారు, పుస్తకాలు కొనిచ్చేవారు, బడికి పంపేవారు. భౌతికమైన పెరుగుదల తల్లిదండ్రులు చేస్తే మన ఒక మేధస్సుకు సంబంధించిన తెలివితేటలు గురువులు బోధిస్తే ఈ తల్లిదండ్రులు ఆ గురువులు కలిసి మానసిక ఎదుగుదలకు తోడ్పడేవారు. ఆ మానసిక ఎదుగుదల పుస్తకాల వల్లనే వస్తుంది. మనం ఆ ఛానల్ మొత్తం క్లోజ్ చేశాం ఇవాళ. అందుకే తెలివితేటలు ఉంటున్నాయి, 10కు 10 GPA ఉంటున్నాయి, భౌతికంగా బ్రహ్మాండంగా పెరుగుతున్నారు. ఫ్రీ మీల్స్ కానీ ఆ మీల్స్ కానీ తల్లిదండ్రులు విపరీతమైన గారాబం చేసి పొసెసివ్ గా వాడికి భూమి మీద ఉన్నాయన్నీ ఇస్తున్నారు. కానీ ఈ హృదయం ఎక్కడ పోతుంది? హృదయానికి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఛానల్ మొత్తం బంద్ అయింది. ఎవరన్నా టీచర్ చెప్తే మన ఖాందాన్ మొత్తం పోయి ఆ బడి మీద పడి అద్దాలు వలగొట్టి మా పిల్లగాడిని ఎందుకన్నావు నువ్వని ఆ టీచర్ మీద ధర్నా చేసే రోజులు ఉన్నాయి. వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళు చెప్పరు, నాయనమ్మ అమ్మమ్మలు చెప్పరు, ఎవరు చెప్పరు. ఈ బిహేవియర్ కల్చర్, ఒక తోటి మనిషికి నీకున్న 2 పెన్సిళ్లలో ఒక పెన్సిల్ ఇయ్యాననే కల్చర్, ఒక లేనానికి ఇంత ముద్ద పెట్టాననే కల్చర్ లేకపోగా నువ్వు విపరీతమైన సోఫిస్టికేషన్ గా ఉండి ఒక నలుగురు ఉన్నప్పుడు ఓడు బీద బట్టలు, మామూలు బట్టలు, పిచ్చి చెప్పులు వేసుకొని ఉన్నప్పుడు ఒకడు విపరీతమైన గార్జియస్ గా అక్కడ పోయి కనబడడమే గొప్ప అనుకునే కల్చర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరు చెప్తారు, ఏం చెప్పాలి? ఆ చెప్పే ఛానల్ మూసుకుపోయింది. ఆ ఛానల్ కొంచెం కిటికీ ద్వారా ఈ రచయితలు, కవులు నాతో పాటు ఎంతో మంది ఆ ప్రయత్నమే చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి ప్రోత్సాహంగా అరసం లాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఇంకా కొన్ని సంస్థలు ఇలాంటి అవార్డులో బహుమతులో ఇస్తే, నిజం చెప్పాలంటే ఆయన గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి అవార్డు తీసుకొని వెళ్తే ఆ ఛార్జీలు సరిపోవు. ఎక్కడ ఏ అవార్డులు ఇచ్చినా దానికోసమైతే ఎవరు రారు. రచన మీద ప్రేమ, రచన మీద ఇష్టం, రచన మీద పిచ్చి, ఆ తృప్తి, ఆ కిక్కు కొరకే వస్తారు ఏ రైటర్ అయినా. అటువంటి అవార్డులు ఇవ్వాలి. ఇవాళ నాకే కాదు ఎవరికైనా ఇటువంటి అవార్డులు ఉత్సాహాన్ని ఇస్తాయి, ఊపిరిని ఇస్తాయి, నాలుగు మాటలు మాట్లాడుకునే అవకాశాన్ని ఇస్తాయి. మన మూలాలకు పోతాం, ఎక్కడ లోపం జరుగుతుంది చూస్తాం. ఇంకొకటి చాలా మంది చెప్తూ ఉంటారు, రచయితలు అనే వాళ్ళు ఉద్యమకారులు అయి ఉండాలి, లేకుంటే క్రియాశీలక కార్యకర్తలు అయి ఉండాలి. అవసరం లేదు. అనెస్థీషియా ఒకరు ఇస్తాడు, సర్జరీ ఒకరు చేస్తారు, ట్రీట్మెంట్ ఒకళ్ళు ఇస్తారు. ఉంటే మంచిదే, కానీ అట్లా లేని రచయితలను మీరు వెలివేసి సిలువ వేసి చూడకండి దయచేసి. రచయిత చేసే పని అది. రచయిత ఏం, తల్లి కంటుంది, తండ్రి పెంచుతాడు, తండ్రి అన్ని ఇస్తాడు, నువ్వు కనవా అని తండ్రిని అనలేం మనం. అట్లా ఇవాళ కొన్ని సంఘాలు కానీ కొన్ని సంస్థలు కానీ వీళ్ళు రచయితలు అయితే ఉద్యమకారులే కావాలి కంపల్సరీ అంటున్నారు. ఉద్యమకారులు అవ్వాలని లేదు, సమాజం పట్ల ప్రేమ, సానుభూతి, సానుకూల దృక్పథం ఉండి వీళ్ళు మన పిల్లలే, అయ్యో వీళ్ళకి నాలుగు మాటలు చెప్దామే, వీళ్ళకి కొంచెం సహాయం చేద్దామే అనుకుని ఉంటే చాలు. నిజానికి నేను అది చాలా ఎదుర్కొన్నాను, వరంగల్లో ఉండి కూడా ఎదుర్కొన్నాను. నేను other side of the coin banking లో ఉండి చూశాను కాబట్టి అదొక చిన్న ఎగ్జాంపుల్. ఇదే ఊర్లో స్వప్నిక ప్రణీత యాక్సిడెంట్ అయ్యి యాసిడ్ దాడి అయినప్పుడు స్వప్నిక చనిపోయింది. ప్రణీతకు నేను లోన్ ఇచ్చాను. నేను ఇవాళ ఈ వేదిక మీద గర్వంగా చెప్తున్నా, అమ్మాయి కేసు అంతా కాదు, యుఎస్ వెళ్తానంటే వాళ్ళ నాన్న వద్దంటారు. లేదు, ఈ అమ్మాయి పక్కకు ఉంది. మనుషులు పొరపాట్లు చేస్తారు. చేసే క్రమంలో అందరూ ఆ అబ్బాయిని తిట్టి స్వప్నికదే కరెక్ట్ అంటే రచయిత అయిన వాడు తల్లిలాగా ఆ కోణం కూడా చూడాలి. అమ్మాయిలు అమ్మాయిలాగా లేరు ఇప్పుడు, అందరూ అంత సప్రెస్డ్గా లేరు కూడా. కొన్ని సందర్భాల్లో వాళ్ళని రెచ్చగొట్టి తర్వాత ప్లేట్ ఫిరాయించే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని అన్ని కథలు ఒకేలాగా ఉండాలని లేవు. అన్ని కథలు గుడిసెల్లో ఉండే వాళ్ళ గురించి రాస్తేనే కథలు కావు. ప్రతి కథ దానికి ఒక పాత్ర, ఆ స్వభావం, ఆ పరిస్థితి ఉంటుంది. ఉన్నప్పుడు ఆ కోణం నుంచే మనం రాస్తాము. మనము నిజాయితీగా మాత్రం రచయితలారా మీరు ఎటువైపు అంటే ఎవరు బాధపడుతున్నారో, ఎవరు బలహీనమో, ఎవరికి సపోర్ట్ అవసరమో వాళ్ళ వైపు అని మనం మాత్రం ఎప్పుడూ అలాంటి కథలే రాయాలి. అలాంటి వాళ్ళ పక్షానే మనం ఉండాలి.